ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి నెక్స్ట్ వేవ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే ఉండడం అనేది జరిగింది. బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి మంచి రిక్వైర్మెంట్ ఉందన్నమాట. తమిళ్ లేదా తెలుగు లేదా హిందీ లాంగ్వేజ్లలో ఏదైనా ఒక లాంగ్వేజ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి అసోసియేట్ అనే రోల్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనకి వర్క్ ఏముంటుంది అంటే, ఎవరైతే నెక్స్ట్ వేవ్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉంటారో, రిజిస్టర్ అయినటువంటి క్యాండిడేట్స్కి మనమైతే కాల్ చేసి నెక్స్ట్ వేవ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలియజేసి వాళ్ళని నెక్స్ట్ వేవ్లో జాయిన్ అయ్యే విధంగా మనమైతే ప్రోత్సహించాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరినైనా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్గా చేయాలనుకుంటున్నారో, తెలుగులో అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి క్యాండిడేట్స్కి ఒక మంచి అవకాశం. సేల్స్కి సంబంధించి మనం ప్రధానంగా వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మనకి అప్ టు 6 ల్యాక్స్ వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు మనకి ఇన్సెంటివ్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ అనేవి కూడా మేమే మీకు ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. 6 డేస్ అయితే మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకున్న తర్వాత మనకి ఒక అసెస్మెంట్ అయితే రావడం అనేది జరుగుతుంది. వీడియో అసెస్మెంట్ క్లియర్ చేసిన తర్వాత ఫేస్ టు ఫేస్ మనకి హైదరాబాద్లో అయితే మేనేజర్ రౌండ్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. షార్ట్ లిస్ట్ అయితే మీకు తప్పకుండా మెయిల్ అయితే రావడం అనేది జరుగుతుంది. Thank you friends.